జాతకాలు చెప్పే వేణుస్వామి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన హీరోయిన్లతో ప్రత్యేక పూజలు చేస్తూ సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుంటారు. ఎప్పుడు హీరో హీరోయిన్ల జాతకాలు చెబుతూ పాపులర్ జ్యోతిష్కుడిగా మారిపోయాడు. తన దగ్గర పూజలు చేసుకున్న తర్వాత వాళ్ళ జాతకాలు మారిపోయాయని చెబుతుంటారు. అందులో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ఆయన ఇటీవల చేస్తున్న కామెంట్స్ మాత్రం తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. వివాదాస్పద జ్యోతిష్కుడు వేణుస్వామి రాజకీయ రంగంతో పాటు సినీ రంగంలోని సెలబ్రిటీలకు సంబంధించిన వ్యక్తిగత జాతకాలు బహిరంగ చెబుతూ చివరకు ఆయన కూడా ఒక సెలబ్రిటీ అయిపోయారు. సమంత, నాగచైతన్య విడాకులు తీసుకుంటారని ముందుగానే చెప్పేశాడు. అది నిజం కావడంతో అతను ఏం చెప్తున్నాడా అన్న ఇంట్రెస్ట్ అందరిలో కలిగింది. అయితే వేణుస్వామి చెప్పినవి రెండు సంఘటనలు జరిగితే చెప్పినా జరగనివి మాత్రం తొంభై ఎనిమిది వరకు ఉన్నాయి. లేటెస్ట్ గా వేణుస్వామిపై Heroine Kushitha Kallapu సంచలన కామెంట్స్ చేసింది. కుషిత గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. arjun kalyan హీరోగా నటించిన babu no.1 సినిమాతో ప్రేక్షకులను పలకరించింది. ఈ సినిమా ప్రమోషన్లో పాల్గొన్న కుషిత వేణుస్వామిపై విమర్శలు చేసింది. అతను చెప్పేవన్నీ అబద్ధాలేనని చెప్పింది. తనకు ఫేమ్ రాకముందే ఇంకో ఏడాదిలో ఫేమ్ వస్తుందని వేణుస్వామి చెప్పాడని కుషిత తెలిపింది. ఇదంతా పచ్చి అబద్ధమని, తాను ఆయన్ను కలిసింది తనకు ఒక ఫేమ్ వచ్చిన తర్వాతేనని క్లారిటీ ఇచ్చింది. ముందుగా ఆయన తన గురించి ఎలా చెబుతాడని, అది సరికాదని అన్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. హీరోయిన్లకు పూజలు చేయించడంలో కూడా ఈ జ్యోతిష్కుడు సుప్రసిద్ధుడు. గతంలో రష్మికకు పూజలు చేయించారు. ఆ తర్వాత ఆమె నేషనల్ క్రష్గా మారిపోయింది. తాను పూజలు చేయించిన తర్వాత రష్మిక జాతకం మారిపోయిందంటూ ప్రచారం చేసుకున్నారు. దీంతో పలువురు హీరోయిన్లు ఆయన చేత పూజలు చేయించుకునేందుకు ముందుకు వచ్చారు. నిధి అగర్వాల్, డింపుల్ హయతి, అషు రెడ్డి లాంటి వారు పూజలు చేయించుకున్నప్పటికీ వారి కెరియర్ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉంది. అయితే వీరి తర్వాత ఏ హీరోకు లేదంటే హీరోయిన్కు సంబంధించిన వీడియోతో వేణుస్వామి ప్రేక్షకుల ముందుకు వస్తాడో అనేది చూడాలి.